newsbellnetwork మీడియాకు స్వాగతం. విశాఖ జూలో ఎన్క్లోజర్లోకి ఎలుగుబంటి వెళ్లిన వెంటనే గేట్ క్లోజ్ కాలేదు. నగేష్ అనే కీపర్ అది గమనించకపోవడంతో ఎలుగు దాడి చేసి చంపేసింది. ఇది చాలా బాధాకరం. అటవీ శాఖ నుంచి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియా ఇస్తున్నాం అని తెలియచేసిన జూ క్యూరేటర్ నందిని.
తెలుసుకుంటామని దానికోసం అడిగి ఉన్నారు. బట్ పైకి వెళ్ళరని, సరే ఆయన్ని పిలవండి అని చెప్పి గార్డ్కి ఆ పక్క సెక్షన్లో వెళ్ళారు ఈలోగా హైనా కానీ ఆ వుల్ఫ్ దాంట్లో. సో ఈలోగా ఆయన కొన్నిసార్లు పిలిచారు, ఆయన రాలేదు. అంటే జనరల్గా అక్కడే గార్డ్ కూడా అదే సైట్లో ఉండాలి కాబట్టి మానిటర్ చేస్తూ ఉండాలి, because animals already బయట ఉన్నాయి కాబట్టి ఆ గార్డ్ ఆల్రెడీ అక్కడ ఉండి కొన్నిసార్లు పిలిచారు, రాలేదు. మళ్ళీ అంటే చాలాసేపు రాలేదంటే మళ్ళీ ఆయన ఎవరికి అప్పచెప్పి ఆ ప్లేస్లో పైకి వెళ్ళారు. పైకి వెళ్తే చూస్తే అక్కడ యానిమల్ అనేది మన బ్లాక్ బియర్, మన దగ్గర ఒకటే బ్లాక్ బియర్ ఉంది. ఆ పైకి అక్కడ గేట్, నైట్ హౌస్ గేట్ ఏదైతే ఉంటుందో అక్కడ ఓపెన్ చేసి బయట కూర్చున్నారు ఉంది గేట్ దగ్గర. సో భయపడి ఆయన వెనక్కి వచ్చారు. ఆల్రెడీ సెక్షన్ ఆఫీసర్ అక్కడ దగ్గరలోనే ఉన్నారు, డాక్టర్స్ కూడా దగ్గరలోనే రౌండ్స్లోనే ఉన్నారు కాబట్టి అండ్ అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మనం అందరూ టీమ్ అంతా, రెస్క్యూ టీమ్ అండ్.